వికారాబాద్ జిల్లా పరిగి మున్సిపల్లోని కొత్త చెరువు నాలా మరోసారి కబ్జాకు గురైంది. ఒకవైపు మున్సిపల్ శాఖ, ఇరిగేషన్, రెవెన్యూ అధికారులు కలిసి సోకాజ్ నోటీసులు ఇచ్చినా తాజాగా కొత్త చెరువు నాలా మరో చోట కబ్జాకు గురైంది. పరిగి మున్సిపల్ రోజు రోజుకు విస్తరిస్తూ అభివృద్ధి చెందడంతో అడిగేవారే లేరంటూ నాలాను ఇష్టం వచ్చినట్టుగా కబ్జా చేస్తున్నారు. హైవే రోడ్డు పక్కన కోట్లు విలువ చేసే స్థలం ఈ తంతు 2-3 రోజులుగా పరిగి మున్సిపల్ హైవే రోడ్డు పక్కనే జరుగుతున్న మున్సిపల్ రెవెన్యూ అధికారులు తమకేమి పట్టనట్లు వ్యవహరిస్తున్నారు అంటూ మున్సిపల్ ప్రజలు తప్పుడు పడుతున్నారు. కొత్త చెరువు వరకు నీదంతా సాయిరాం కాలనీకి వస్తుంటే ఈ నాలాను మరింత చిన్నదిగా చేస్తూ అక్రమ కట్టడాలు చేయడం కరెక్ట్ కాదంటున్నారు. ఓవైపు స్థానిక ఎమ్మెల్యే టి రామ్మోహన్ రెడ్డి కొత్త చెరువును పునర్నిర్మించి బోటింగ్ ఏర్పాటు చేయాలన్న ఆలోచనతో ఉంటే అధికారులు మాత్రం ఆయన ఆశయాలకు తూట్లు పొడుస్తున్నారంటూ మున్సిపల్ ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా మున్సిపల్, రెవెన్యూ, ఇరిగేషన్ అధికారులు స్పందించి కొత్త చెరువు నాలాలో కడుతున్న బేస్మెంట్ నిర్మాణాన్ని నిలిపివేయాలని కోరుతున్నారు. అలాగే కొత్త చెరువు నాలా బఫర్ జోన్ సరిహద్దులు ఏర్పాటు చేసి కాలువను కాపాడాలని సమీప పొలాల రైతులు కోరుతున్నారు.
ఎందుకు కట్టుకున్నా అంటే ఇది నాకు కూడా ఖరాబ్ అవుతుంది పోయి ఈ ధర్మకాల్.